దింప అది నువ్వా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే పల్లాటిపల్లి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లాటిపల్లి కాబోయే ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
పైన పైన వాసు కొత్తాయిగా మరి చేతులు చేసేది ఏం లేదు. చల్లమాకండి పూలు, చల్లమాకండి. ఓరే బాబోయ్.
ఈరోజు
సౌండ్ సౌండ్.
ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీక విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఆయన రియల్ హీరోనే కాదు, రియల్ హీరో. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక సునామీ, ఒక ప్రభంజనం అన్న ఎన్టీ రామారావు గారు. సమాజాన్ని ఆ ఆలోచనతోటి పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగు జాతి ఆ రోజు అవమానించబడుతున్న సందర్భంలో ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, ఆంధ్రుల సత్తా ఏంటో చూపించాలి. ఢిల్లీ పాఠశాల దగ్గర ఆంధ్రుల ఆత్మగౌరవం తాకట్టు పెట్టబడ్డ రోజున ఆవేదనతోటి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల అనతి కాలంలోనే ఈ రాష్ట్రంలో అధికార అధికారాన్ని చేపట్టిన నాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. కేవలం సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదమే కాదు, సమాజానికి మనం ఏం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రోజులాగా కాదు, దాదాపు నలభై సంవత్సరాల క్రితం ప్రజల జీవితాలు చాలా దుర్భరంగా ఉండేవి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలు చాలామంది మరి ఈబీసీలు కూడా చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్న సమయంలో ఆ రోజు ప్రాథమిక అవసరాలైన కూడు, గూడు, మరి అలాగే తినటానికి తిండి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్న రోజున కిలో రెండు రూపాయల బియ్యాన్ని తీసుకొని వచ్చి పేదవాడి ఆకలిని తీర్చే ప్రయత్నం చేసిన వ్యక్తి అన్నగారు.
పదిహేను వందల రూపాయలు ఇచ్చి ఒక ముప్పై పదిహేను వందల రూపాయలతో ఒక వంద నూట యాభై తాటాకులు ఒక ముప్పై బొంగులు ఇచ్చేసి దాంట్లో నివసించమంటే ప్రజలు, ముఖ్యంగా పేదవాడు, అనుక్షణం వానొస్తే ఏమవుతుందో, గాలి వస్తే ఏమవుతుందో, ఎండాకాలం వస్తే ఎక్కడ అగ్గి పడుతుందో అని చెప్పి భయం భయంగా బతుకుతున్నాడు. ఇతను తలదాచుకోవడానికి కాస్త శాశ్వతమైన జాగా, శాశ్వతమైన గృహ నిర్మాణం చేపట్టాలని దేశంలో మొట్టమొదటిసారిగా అన్న ఎన్టీ రామారావు గారు పక్కా గృహానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అలాగే జనతా వస్త్రాలు. ఆ తర్వాత మీ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాలి అని చెప్పేసి హార్స్ పవర్కి యాభై రూపాయలు కరెంటు బిల్లుతో రాష్ట్రంలో రైతాంగాన్ని ఆలోచన ఆదుకునే ప్రయత్నం చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. అంతేకాదు, సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకి విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో కూడా ఉపాధిలో కూడా వాటా కల్పించిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంటుంది, మా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలను ఏ పార్టీలో ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరుని ఆలోచించమని చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా బలహీన వర్గాలు రాజ్యాధికార రాజ్యాధికారానికి దూరంగా ఉన్న రోజులవి. అలాంటి సందర్భంలో ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించి సమాజంలో, రాజకీయ ప్రస్థానంలో, రాజకీయ వ్యవస్థల్లో మరి వారిని భాగస్వామ్యం చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఒట్టి మాటలతోటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు కాకుండా పబ్బం మర్చిపోలేదు. వారిని రాజకీయ వ్యవస్థలో భాగస్వాములు చేశారు, మహిళల్ని భాగస్వాములు చేశారు, మహిళలకి ఆస్తి హక్కు కల్పించారు. సమాజంలో రుగ్మతలని పారదోలటంలో కానీ, సమాజ క్షేమాన్ని, సమాజం పట్ల సమాజం పట్ల బాధ్యతగా మరి విస్మరించకుండా పనిచేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఎంతో మంది, అది వైసీపీ కావచ్చు, కొన్ని రోజులు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరైనా సరే ఒక గ్రామంలో ఒక ఎస్సీనో, ఎస్టీనో, బీసీనో, మైనారిటీనో ఒక సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, మండల ప్రెసిడెంట్ గానో, జడ్పీటీసీ గానో మరి రాజ్యాధికారాన్ని పంచుకునే అవకాశం కల్పించిన వ్యక్తి, వారి పట్ల మరి ఆలోచన చేసిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు ఈ వైసీపీ పరిపాలన చేశారు. నాలుగు సార్లు శాసన స్థానిక శాసనసభ్యుల్ని గెలిపించారు. నేను ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాను, నాలుగు సార్లు గెలిపిస్తే వరకపూడి సెలవు తీసుకొస్తానన్నాడు. మళ్ళీ మొన్న మరొక నాటకానికి తెరదీసి జగన్మోహన్ రెడ్డితోటి శంకుస్థాపన చేస్తారు. అంతకు ముందేమో ఏ ఎకరాకి నీళ్లు పారకపోయినా నేను మళ్ళీ పోటీ చేయనన్నాడు. ఇప్పుడేమో శంకుస్థాపన చేయకపోతే నేను పోటీ చేయనంటున్నాడు. అయ్యా రామకృష్ణారెడ్డి గారు, మీరు సాగునీళ్ళేమో కానీ కనీసం గ్రామాల్లో తాగటానికి నీళ్ళు ఇచ్చే గ్రామ గ్రామాల్లో ఈరోజు నీళ్ల దోపిడీ, నీళ్ల వ్యాపారం కొనసాగుతూ ఉంది. ప్రతి పేదవాడు కూడా ఐదు నుంచి ఎనిమిది వందలు వెయ్యి.
నియోజకవర్గం లో అభివృద్ధి ఏదన్నా జరిగింది అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, ఆ రోజు వేసిన చేసిన సంక్షేమం తప్పితే నాలుగు సార్లుగా ఈయన చేసిన అభివృద్ధి సంక్షేమం ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పేదవాడికి పెత్తందారులకి యుద్ధం అంటాడు జగన్మోహన్ రెడ్డి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు పేదవాడిని అని చెప్పుకుంటున్నావు. ఐదు వందల పది కోట్ల రూపాయలు నువ్వు ఎలక్షన్ అఫిడవిట్లో ఐదు వందల పది కోట్ల రూపాయలు. ఇందులో కొసమెరుపు ఏంటంటే ఈ దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రుల ఆస్తి విలువ మొత్తం కూడా ఐదు వందల ఏడు కోట్లు అయితే ఈ ఒక్కడి ఆస్తి ఆయన స్వయంగా ప్రకటించింది ఐదు వందల కోట్లు, ఐదు వందల పది కోట్లు. ఆయన పేదవాడైతే మనం అందరం ఏంటి, మీ అందరూ ఏంటి? ఆయనే పేదవాడు, ఐదు వందల పది కోట్ల రూపాయలున్నా ఆస్తి పరుడు ఆయనే పేదవాడైతే మరి మీ అందరూ ఏంటి, మనందరం ఏంటి? ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటాడు, నేను పేదవాడిని అంటాడు, నాకు అమ్మ లేదు చెల్లి లేదంటాడు, నాన్న లేడంటాడు, బాబాయ్ లేడంటాడు. సానుభూతితోటి ఎన్నికలు వస్తే ఒక డ్రామా మొదలైద్ది, ఏదో ఒక సానుభూతి డ్రామా మొదలు పెడతాడు. పోయిన ఎన్నికల్లో బాబాయ్ బలైపోయాడు ఎలక్షన్ ఎలక్షన్ల ముందు వారాసుల రక్త చరిత్ర అన్నాడు. ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది మేము అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ అర్థమైంది బాబాయిని ఎవరు చంపారు అని. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలోకి వస్తే నేను శాసనసభ్యునిగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటో నేను చేసి చూపిస్తానని చెప్పి కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడమని చెప్పేసి వాతలు పెట్టే వాళ్ళం కాదు మేము. అందరినీ ఆదరించేది తెలుగుదేశం పార్టీ. కులం మతాల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, చివరికి భార్యాభర్తల మధ్య కూడా చిచ్చు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునే ఈ వైసీపీ నాయకత్వాన్ని మరి కూకటి వేళ్లతో ఈ మాచర్ల నియోజకవర్గం నుంచి తరిమేస్తే తప్పితే ఆ అన్నగారికి శాంతి కలగదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తెలుగుదేశం కార్యకర్తల నాయకులు అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈ రాష్ట్రం నుంచి, ఈ నియోజకవర్గం నుంచి ఈ దుర్మార్గపు పరిపాలన, ఈ దోపిడీ పరిపాలన, ఈ అత్యాచారాలు వికృత చేష్టలు చేస్తున్న ఈ నాయకుల్ని తరిమి కొట్టకపోతే ఈ మాచర్లకు భవిష్యత్తు ఉండదు. కాబట్టి అది తరిమి కొట్టి ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ప్రజలకు స్వేచ్ఛ వాయువులు అందించే వరకు నలభై ఏళ్ల రాజకీయ పార్టీగా మనందరి బాధ్యత. ఈ మూడు నెలల్లో కష్టపడి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అధి ముఖ్యమంత్రిగా అధికార పీఠం ఎక్కించే వరకు కూడా ఇదే స్ఫూర్తితోటి, ఇదే ధైర్యంతో, ఇదే తెగువతోటి మనందరం మరి పనిచేసి తెలుగుదేశం విజయాన్ని ఈ రాష్ట్రానికి అందించి ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జూలకంటి బ్రహ్మారెడ్డి నాయకత్వం.